నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము ఉత్తరకాండము పంచషష్టితమః సర్గః 65వ సర్గ. వాల్మీకి మహర్షి శత్రుఘ్నునకు సౌదాసుడైన కల్మాషపాదుని కథ చెప్పుట. ప్రస్థాప్య చ బలం సర్వం మాసమాత్రోషితః పథి ఏక ఏవాశు శత్రుఘ్నో జగామత్వరితం తదా. శత్రుఘ్నుడు సైన్యమునంతను బయలుదేరదీసి మార్గమునందు ఒక్క మాసము మాత్రమే ఉన్నవాడై అప్పుడు తానొక్కడే తొందరగా ముందుకు వెళ్ళెను. ద్విరాత్రమంతరే శూర ఉష్య రాఘవనందనః వాల్మీకేరాశ్రమం పుణ్యమగచ్చద్వాసముత్తమం. శత్రుఘ్నుడు మార్గమధ్యమునందు 2 రోజులు గడిపి ఉత్తమ నివాసమైన వాల్మీకి ఆశ్రమమును చేరెను. సోభివాద్య మహాత్మానం వాల్మీకిం ముని సత్తమం కృతాంజలిరథో భూత్వా వాక్యమేతదువాచ. అతడు మునిశ్రేష్ఠుడు మహాత్ముడు అయిన వాల్మీకి నమస్కరించి అంజలి ఘటించి ఇట్లు పలికెను. భగవన్ వస్తుమిచ్ఛామి గురోః కార్యాదిహాగతః శ్వః ప్రభాతే గమిష్యామి ప్రతీచీం దారుణాం దిశం. ఓ పూజ్యుడా, అన్నగారి పనిమీద వచ్చిన నేను ఇక్కడ నివసించగోరుచున్నాను. రేపు ప్రాతఃకాలమునందు భయంకరమైన పశ్చిమ దిక్కు వైపు వెళ్ళెదను. శత్రుఘ్నస్య వచ శ్రుత్వా ప్రహస్య ముని పుంగవః ప్రత్యువాచ మహాత్మానం స్వాగతం తే మహాయశః. మునిశ్రేష్ఠుడైన వాల్మీకి శత్రుఘ్నుని మాటలు విని ఆ మహాత్మునితో ఇట్లు పలికెను. గొప్ప కీర్తి గలవాడా, నీకు స్వాగతము. స్వమాశ్రమమిదం సౌమ్య రాఘవాణాం కులస్య వై ఆసనం పాద్యమర్ఘ్యం చ నిర్విశంకః ప్రతీచ్ఛ మే. ఓ సౌమ్యుడా, ఇది రఘువంశము వారి స్వంత ఆశ్రమము వంటిది. నేను ఇచ్చుచున్న ఆసనమును పాద్యమును అర్ఘ్యమును నిస్సందేహముగా స్వీకరింపుము. ప్రతిగృహ్య తదా పూజాం ఫలమూలం చ భోజనం భక్షయామాస కాకుత్స్థస్తృప్తిం చ పరమాం గతః. అప్పుడు శత్రుఘ్నుడు ఆ పూజలు స్వీకరించి ఫలమూలములను భుజించి బాగా తృప్తి చెందెను. సభుక్త్వా ఫలమూలం చ మహర్షిం తమువాచ ఇయం యజ్ఞ విభూతిస్తే కస్యాశ్రమ సమీపతః. అతడు ఫలమూలమును భక్షించి ఆ మహర్షిని నీ ఆశ్రమ సమీపమునందు ఈ యజ్ఞ సమృద్ధి ఎవరిది అని ప్రశ్నించెను. తత్తస్య భాషితం శ్రుత్వా వాల్మీకిర్వాక్యమబ్రవీత్ శత్రుఘ్న శృణు యస్యేదం బభూవాయతనం పురా. వాల్మీకి మహర్షి ఆతని మాటలు విని ఇట్లు పలికెను: ఓ శత్రుఘ్న, ఇది పూర్వము ఎవరి నివాసముగా ఉండెనో చెప్పెదను వినుము. యుష్మాకం పూర్వకో రాజా సుదాసస్తస్య భూపతేః పుత్రో మిత్రసహో నామ వీర్యవానతి ధార్మికః. సుదాసుడు అను మీ పూర్వీకుడైన రాజు ఉండెను. అతని కుమారుడు మిత్రసహుడు. అతడు పరాక్రమశాలి, చాలా ధార్మికుడు. సబాల ఏవ సౌదాసో మృగయాముపచక్రమే చంచూర్యమాణం దదృశే సశూరో రాక్షసద్వయం. ఆ సౌదాసుడు అనగా సుదాసుని పుత్రుడైన మిత్రసహుడు బాల్యము నుండియే వేటాడుటకు వెళ్ళుచుండెను. శూరుడైన ఆతడు అధికముగా సంచరించుచున్న ఇద్దరు రాక్షసులను చూచెను. శార్దూలరూపిణౌ ఘోరౌ మృగాన్ బహుసహస్రశః భక్షమాణావసంతుష్టౌ పర్యాప్తిం నైవ జగ్మతుః. ఆ భయంకరులైన రాక్షసులిద్దరూ పెద్ద పులుల రూపములు ధరించి ఎన్నో వేల మృగాలను భక్షించినను తృప్తి చెందక చాలును అనే మాట లేక ఉండిరి. సతు తౌ రాక్షసౌ దృష్ట్వా నిర్మృగం చ వనం కృతం క్రోధేన మహతావిష్టో జఘానైకం మహేషునా. ఆ రాక్షసులిద్దరూ వనములో మృగములు లేకుండా చేయుట చూచి క్రోధావిష్టుడైన ఆ సౌదాసుడు గొప్ప బాణముతో ఒక రాక్షసుణ్ణి చంపెను. వినిపాత్యతమేకం తు సౌదాసః పురుషర్షభః విజ్వరో విగతామర్షో హతం రక్షోహ్యుదైక్షత. పురుషశ్రేష్ఠుడైన సౌదాసుడు ఒక రాక్షసుణ్ణి చంపి మనస్తాపమును కోపమును విడచి చచ్చిన ఆ రాక్షసుణ్ణి చూచెను. నిరీక్షమాణం తం దృష్ట్వా సహాయం తస్య రక్షసః సంతాపమకరోద్ఘోరం సౌదాసం చేదమబ్రవీత్. చనిపోయిన రాక్షసుని మిత్రుడైన మరొక రాక్షసుడు ఆ విధముగా చూచుచున్న సౌదాసుని చూచి చాలా విచారించుచు ఇట్లు పలికెను. యస్మాదనపరాధం తం సహాయం మమ జఘ్నివాన్ తస్మాత్తవాపి పాపిష్ఠ ప్రదాస్యామి ప్రతిక్రియాం. ఓ పాపిష్ఠుడా, అపరాధము లేని నా మిత్రుణ్ణి చంపినావు, అందువలన నేను నీకు ప్రతిక్రియ చేసెదను. ఏవముక్త్వా తు తద్రక్షస్తత్రైవాంతరధీయత కాలపర్యాయ యోగేన రాజామిత్రసహోభవత్. ఆ రాక్షసుడు ఇట్లు పలికి అక్కడనే అంతర్ధానము చెందెను. కాలక్రమమున మిత్రసహుడు రాజయ్యను. రాజాపి యజతే యజ్ఞమస్యాశ్రమ సమీపతః అశ్వమేధం మహాయజ్ఞం తం వసిష్ఠోభ్యపాలయత్. ఆ రాజు ఈ ఆశ్రమము సమీపమునందు అశ్వమేధ మహాయజ్ఞమును చేసెను. ఆ యజ్ఞమును వశిష్ఠుడు పరిపాలించెను. తత్ర యజ్ఞో మహానాసీద్ బహువర్షగణాయుతః సమృద్ధః పరయా లక్ష్మ్యా దేవయజ్ఞ సమోభవత్. అక్కడ ఆ మహాయజ్ఞము అనేక సంవత్సరముల పాటు జరిగెను. గొప్ప శోభతో నడచిన ఆ యజ్ఞము దేవయజ్ఞము వలె ఉండెను. అథావసానే యజ్ఞస్య పూర్వవైరమనుస్మరన్ వశిష్ఠరూపీ రాజానమితి హోవాచ రాక్షసః. యజ్ఞము పూర్తి అయిన పిమ్మట ఆ రాక్షసుడు వెనుకటి వైరమును స్మరించుచు వశిష్ఠుని రూపము ధరించి రాజుతో ఇట్లు పలికెను. అద్య యజ్ఞస్య జాతోంతః సామిషం భోజనం మమ దీయతామితి శీఘ్రం వై నాత్ర కార్యా విచారణ. నేడు యజ్ఞము పూర్తి అయినది, నాకు శీఘ్రముగా మాంసముతో కూడిన భోజనమును పెట్టుము, ఈ విషయమున ఆలోచించవద్దు. తచ్ఛ్రుత్వా వ్యాహృతం వాక్యం రక్షసా బ్రహ్మరూపిణా సూదాన్ సంస్కార కుశలానువాచ పృథివీపతిః. వశిష్ఠ రూపములో ఉన్న రాక్షసుని మాటలు విని రాజు వంటలో నేర్పుగల వంటవాళ్లతో ఇట్లు పలికెను. హవిష్యం సామిషం స్వాదు యథా భవతి భోజనం తథా కురుత శీఘ్రం వై పరితుష్యేద్యథా గురుః. హవిస్సుగా ఉపయోగింపదగిన మాంసముతో కూడిన భోజనము మధురముగా ఉండేటట్లు, గురువుకు సంతోషము కలిగేటట్లు శీఘ్రముగా తయారు చేయుడు. శాసనాత్ పార్థివేంద్రస్య సూదః సంభ్రాంత మానసః తచ్చ రక్షః పునస్తత్ర సూదవేషమథాకరోత్. రాజు ఆజ్ఞ విని వశిష్ఠుడు మాంసాహారము తినుటయా అని వంటవాడు కంగారు పడెను. అప్పుడు రాక్షసుడు వంటవాని రూపము ధరించెను. సమానుషమథో మాంసం పార్థివాయన్యవేదయత్ ఇదం స్వాదు హవిష్యం చ సామిషం చాన్నమాహృతం. మధురము హవిస్సుగా ఉపయోగించేది మాంసయుక్తము అయిన అన్నము ఇదిగో అని అతడు రాజుకు మనుష్య మాంసమును చూపెను. సభోజనం వశిష్ఠాయ పత్న్యా సార్ధముపాహరత్ మదయంత్యా నరశ్రేష్ఠ సామిషం రక్షసాహృతం.
ఓ శత్రుఘ్న, ఆ రాజు భార్యయైన మదయంతితో కలిసి వెళ్లి రాక్షసుడు తీసుకొని వచ్చిన ఆ మాంస సహితమైన భోజనమును వశిష్ఠునకు సమర్పించెను. జ్ఞాత్వా తదామిషం విప్రో మానుషం భోజనాగతం క్రోధేన మహతావిష్టో వ్యాహర్తుముపచక్రమే. వశిష్ఠుడు భోజనములో మనుష్య మాంసము ఉన్నట్లు తెలిసికొని చాలా కోపముతో ఇట్లు పలికెను. యస్మాత్వం భోజనం రాజన్ మమైతద్దాతుమిచ్చసి తస్మాద్ భోజనమేతత్తే భవిష్యతి న సంశయః. ఓ రాజా, నీవు నాకు ఈ భోజనము ఇవ్వవలెను అని కోరుచున్నావుగాన భవిష్యత్తులో నీకు ఇదే భోజనము కాగలదు, సందేహము లేదు. తతః క్రుద్ధస్తు సౌదాసస్తోయం జగ్రాహ పాణినా వశిష్ఠం శప్తుమారేభే భార్యా చైనమవారయత్. అప్పుడు సౌదాసుడు క్రోధముతో చేతిలో జలము తీసుకుని వశిష్ఠుణ్ణి శపించుటకు ఉద్యమించగా భార్య ఆతనిని నివారించెను. రాజన్ ప్రభుర్యతోస్మాకం వశిష్ఠో భగవాన్ ఋషిః ప్రతిశప్తుం న శక్తస్త్వం దేవతుల్యం పురోధసం. ఓ రాజా, పూజ్యుడైన వశిష్ఠ మహర్షి మన ప్రభువు, అందువలన దేవతా సమానుడైన మన పురోహితుణ్ణి తిరిగి శపించకూడదు. తతః క్రోధమయం తోయం తేజోబల సమన్వితం వ్యసర్జయత ధర్మాత్మా తతః పాదౌ శిషేచ చ. అప్పుడు ధర్మాత్ముడైన ఆ రాజు క్రోధముతో నిండిన తేజో బలములతో కూడిన ఆ జలమును క్రిందకు విడచి తన పాదములనే తడిపెను. తేనాస్య రాజ్ఞస్తౌ పాదౌ తదా కల్మాషతాం గతౌ తదా ప్రభృతి రాజాసౌ సౌదాసః సుమహాయశాః కల్మాషపాదః సంవృత్తః ఖ్యాతశ్చైవ తథా నృపః. అప్పుడు అట్లు చేయుటచే ఆ రాజు పాదములు నల్లగా అయినవి. అది మొదలు గొప్ప కీర్తిగల ఆ సౌదాస మహారాజు కల్మాషపాదుడు అనగా నల్లని పాదములు కలవాడు అయ్యను. ఆ రాజు ఆ పేరుతోనే ప్రసిద్ధుడయ్యను. సరాజా సహ పత్న్యా వై ప్రణిపత్య ముహుర్ముహుః పునర్వశిష్ఠం ప్రోవాచ యదుక్తం బ్రహ్మరూపిణా. ఆ రాజు భార్య వశిష్ఠునకు మాటి మాటికి నమస్కరించి వశిష్ఠ రూపమును ధరించిన ఆ రాక్షసుడు చెప్పిన మాటలు ఆయనకు నివేదించిరి. తచ్ఛ్రుత్వా పార్థివేంద్రస్య రక్షసా వికృతం చ తత్ పునః ప్రోవాచ రాజానం వశిష్ఠః పురుషర్షభం. వశిష్ఠుడు ఆ రాజు మాటలు విని రాక్షసుడు చేసిన మోసమును తెలిసికొని పురుషశ్రేష్ఠుడైన ఆ రాజుతో మరల ఇట్లు పలికెను. మయా రోషపరీతేన యదిదం వ్యాహృతం వచః నైతచ్చక్యం వృథా కర్తుం ప్రదాస్యామి చ తే వరం. రోషముతో నిండిన మనస్సుతో నేను పలికిన మాటను మరొక విధముగా చేయుట శక్యము కాదు. కాని నీకొక వరమును ఇచ్చెదను. కాలో ద్వాదశ వర్షాణి శాపస్యాంతో భవిష్యతి మత్ప్రసాదాచ్చ రాజేంద్ర అతీతం న స్మరిష్యసి. ఓ రాజేంద్ర, 12 సంవత్సరముల కాలము గడవగానే శాపాంతము అగును. నా అనుగ్రహము వలన నీకు ఆ కాలములో చేసిన అభక్ష్య భక్షణాదికము స్మరణ ఉండదు. ఏవం సరాజా తం శాపముపభుజ్యారిసూదనః ప్రతిలేభే పునా రాజ్యం ప్రజాశ్చైవాన్వపాలయత్. శత్రు సంహారకుడైన ఆ రాజు ఆ శాపమును ఈ విధముగా అనుభవించి మరల రాజ్యమును పొంది ప్రజలను పాలించెను. తస్య కల్మాషపాదస్య యజ్ఞస్యాయతనం శుభం ఆశ్రమస్య సమీపేస్య యన్మాం పృచ్ఛసి రాఘవా. ఓ శత్రుఘ్న, నీవు అడుగుచున్న ఈ ఆశ్రమ సమీప స్థానము కల్మాషపాదుడు యజ్ఞము చేసిన పవిత్ర స్థానము. తస్య తాం పార్థివేంద్రస్య కథాం శ్రుత్వా సుదారుణాం వివేశ పర్ణశాలాయాం మహర్షిమభివాద్య చ. శత్రుఘ్నుడు చాలా దారుణమైన ఆ సౌదాసుని కథ విని మహర్షికి అభివాదనము చేసి పర్ణశాలలో ప్రవేశించెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే ఉత్తరకాండే పంచషష్టితమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.